Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామములో మీకందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినం మనం వాక్యాన్ని ప్రారంభించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కూడా మీ అందరి ప్రతి ఒక్కరి అవసరత దేవుని కృపా సమృద్ధిలో మనం దేవుడిని అడిగినప్పుడు మనకు తప్పకుండా ప్రార్థనకు జవాబిచ్చే దేవుడని నమ్మి విశ్వాసంతో ప్ర ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా తండ్రి, మా రక్షక, నీకే స్తుతులు, స్తోత్రములు, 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 వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా దయగల మా తండ్రి, కృపగల మా తండ్రి, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. నీ ప్రేమ, నీ కరుణ, నీ కృప, నీ దీవెన, నీ ఆశీర్వాదం, నీ ఐశ్వర్యంతో మమ్మల్ని నింపి అయ్యా ప్రభా నీ సేవలో తుది శ్వాస వరకు నమ్మకంగా ప్రభా వాడబడిలాగిన ప్రభా నీ అభిషేకం ఉంచి నీ బలమైన ఆత్మ వరాలతో, ఫలాలతో, దీవెనలతో, ఆశీర్వాదంతో, ఐశ్వర్యంతో, అభిషేకంతో నన్ను నింపి అయ్యా ప్రభు నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి అయ్యా ప్రభు మీరే నాలో ఉండి మాట్లాడి అయ్యా వాక్యంతో ప్రభా తండ్రి ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా. నీ వాక్కు నేను వెదజల్లుతూ ఉండగా ప్రభా తండ్రి అయ్యా నశించిపోతున్న ఆత్మల కొరకు భారభరితమైన విజ్ఞాపన ప్రార్థనలు మేము చేస్తూ ఉండగా అయ్యా ప్రభు మీరెవరిని ఏర్పరచుకున్నారో నాయన నీ చిత్తానుసారంగా ఎవరిని నైనా తండ్రి నాయన వాడుకోబోతున్నారో ప్రభా ప్రతి బిడ్డను ఆకర్షించుకుని నీ రక్షణిచ్చి నీ పరలోక రాజ్య వారసులుగా నీతో పాటు ఉండే ధన్యత ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ సమయంలో హాస్పిటల్లో అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరినీ, చంటి బిడ్డలను నాయన తండ్రి, యవన బిడ్డలు, వృద్ధాప్యంలో ఉన్నవారు ఏసునామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. క్షేమంగా ఆరోగ్యంగా ఎవరి గృహాలకు వాళ్ళకి చేర్చబడి అయ్యా నీ రాజ్య వారసులుగా నీ రక్షణ పొందుకొని నీతో పాటు ఉండే ధన్యత ప్రతి బిడ్డకు దయచేయండి. అయ్యా అప్పుల్లో, బాధల్లో, వేదల్లో కృంగిపోయి నశించిపోతున్నటువంటి ప్రతి ఒక్కరిని విడిపించి అయ్యా ప్రభా నీ శాంతి, సమాధానం, రక్షణిచ్చి నీతో పాటు నీ మీద ఆనుకుని జీవించే బిడ్డలుగా నీ కృపతోడించి ఆశీర్వదించి బలపరచమని ఈ యొక్క వాక్యాన్ని నీ ధ్యానిస్తూ ఉండగా మీరే నా నోటి బోరగా ఉండి మాట్లాడి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. Praise the Lord. ఈ దిన వాక్యాంశం కొరకు కీర్తనల గ్రంథాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మనము ధ్యానించుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ వాక్యాన్ని మనము చదువుకున్నాం. ఇప్పుడు ధ్యానించి దేవుని మర్మాలను, దేవుని వాక్య మర్మాలను మనం గ్రహించి దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా జీవించి దేవుడిచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ దేవుని చిత్తానుసారంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. వాక్యాన్ని ధ్యానించుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక అనగా దుష్టులు అనగా దుష్టుడు అనగా సాతాను. సాతానికి అనేక విధాలుగా పేర్లున్నాయి. దుష్టుడని, అపవాదని, సాతానని, అబద్ధికుడని అనేకమైన పేర్లు సాతానికి ఉన్నాయి. అంటే ఆ దుష్టుడు ఎవరిలోనికి వస్తాడో వారు దుష్ట తలంపులు కలిగి దుష్ట ఆలోచనలు కలిగి ఉంటారు. దుష్టుడు ఎవరిలో అయితే ప్రవేశిస్తాడో వారందరూ కూడా వాని తలంపులు కలిగి ఉంటారు. అనగా దుష్టుడు ఎలా వచ్చాడు? ఆది కాండంలోనే అవ్వ ఆదాముని మోసపుచ్చి ఆ తినవద్దన్నటువంటి పండు తినేటట్టుగా అవ్వకి చెప్తాడు. చెప్పినప్పుడు అవ్వ ఆకర్షింపబడి ఆ యొక్క సాతాను మాట విని దేవుని మాటకి విధేయత చూపించకుండా అపవాది మాటకు విధేయత చూపిస్తుంది. చూపించినప్పుడు ఆ పండు దేవుడు తినొద్దంటాడు, కానీ అపవాది మీరు తిన్నప్పుడు దేవతల వల్లే మార్చి మారిపోతారు అన్నప్పుడు నమ్మింది. ఇప్పుడు కూడా మనం లోక ఆకర్షణకు పడిపోతూ ఉన్నాం. దేవుని మాటకు విధేయత చూపించకుండా ఈ లోక ఆకర్షణలో పడిపోయి దేవుడు చెప్పిన మాటకు మనము పక్కన పెట్టి, చెప్పిన మాటను మనం పక్కన పెట్టి సాతాను చెప్పే మాటలు మనం వింటున్నాము. ఈ లోకంలో నశించిపోతున్నాము. దుష్టుని తలంపులు కలిగి జీవిస్తున్నాము. ఎప్పుడు ఆ దుష్టుని తలంపులు మనలోంచి పోతాయి అంటే ఆ దుష్టుని ఎదిరించడానికి, దుష్టుని తల చితక్కొట్టడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. సిలువలో ఆయన సాతాను తలను చితక్కొట్టాడు. సాతాను మీద విజయాన్ని పొందుకున్నాడు. విజయాన్ని పొందుకుని యేసుక్రీస్తునందు విశ్వాసముంచినటువంటి ప్రతి బిడ్డకు కూడా ఆ యొక్క అధికారము గల ఆత్మను మనకు అనుగ్రహించి వెళ్ళాడు. సిలువలో తన ప్రాణం పెట్టి మృత్యుంజయుడిగా మూడో దినాన్ని లెగిసి మళ్ళీ ఆయన పరలోకానికి ఆరోహణం అవుతూ మిమ్మల్ని నేను అనాథలుగా విడిచిపెట్టను, పరిశుద్ధాత్మను అనగా ఆదరణకర్తను మీకిచ్చి నేను వెళ్తున్నాను అని చెప్పి యేసయ్య పరలోకానికి వెళ్ళి ఉన్నాడు. అంటే దేవుడు మనల్ని అనాథలుగా విడిచిపెట్టలేదు. దేవుని ఆత్మను మనలో పెట్టి వెళ్ళి ఉన్నాడు. దుష్టుని ఆత్మ మనలో ఉన్నటువంటి ఆత్మను పాడు చేస్తుంది. దేవుని ఆత్మ మనలో ఉన్నటువంటి ఆత్మను బాగు చేస్తుంది.
కాబట్టి ఆ దుష్ట తలంపుల నుంచి మనం విడిపింపబడాలి అంటే దేవుని ఆత్మ మనలో ఉండాలి. దేవుని ఆత్మ మనలో ఎలా వస్తుంది? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన మాటకు విధేయత చూపించడం ద్వారా, మారు మనసు రక్షణ పొందడం ద్వారా మనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రవేశిస్తాడు. అప్పుడు మనలో ఉన్నటువంటి దుష్టుని ఆత్మను తరిమి కొడతాడు. అప్పుడు దుష్ట తలంపులని మనలోంచి వెడలిపోతాయి. అప్పుడే మనము ఏం చేస్తున్నామో గ్రహించుకోగలుగుతాం. అంతవరకు మనం ఏం చేస్తున్నామో తెలియనటువంటి అంధత్వంలో, చీకట్లో, దుష్ట తలంపులతో నిండి ఉంటాం. దుష్ట తలంపులు అనగా కోపము, అసూయ, కక్షలు, ద్వేషము, మోసము, అన్యాయము, ఇవన్నీ కూడా దుష్టుని నుంచి వచ్చేవి. మనం తప్పు చేస్తున్నది తప్పు కాదనుకుంటాం, మోసం చేస్తున్నది మోసం కాదనుకుంటాం, మనం కోపపడుతున్నది మన కోపం కాదనుకుంటాం, మన నీతి చాలా గొప్పదనుకుని మనల్ని మనం హెచ్చించుకుంటూ ఇతరుల్ని విమర్శిస్తూ ఉంటాం. అలా ఉండేదే అపవాది. అపవాది మనలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామో తెలియనటువంటి స్థితిలోనికి, అనగా అంధత్వం, అంటే కళ్ళు ఉంటాయి కానీ చూడలేని స్థితిలో, చెవులు ఉంటాయి కానీ వినలేని స్థితిలో, హృదయం ఉంటుంది కానీ గ్రహించలేనటువంటి స్థితిలో మనల్ని మార్చివేస్తాడు అపవాది. కాబట్టి అపవాది తలంపులు మనలో ఉన్నప్పుడు, దుష్టుడు మనలో ఉన్నప్పుడు దుష్టుని ఆలోచనలు మనలోనికి వస్తాయి. కాబట్టి దుష్టుని ఆలోచన చొప్పున నడవక అనగా ఆ దుష్టుడు చెప్పేటటువంటి ఆలోచనలు మానవుల్లోనికి వచ్చాయి కాబట్టి ఆ మానవులతో మనం కూడా సాంగత్యం చేస్తే వారి ఆలోచనలే మనకు వస్తాయి. ఒక అనిల్ అన్యుల సామెత ఉంటుంది, ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళే వీళ్ళైపోతారు అని దేవుని సామెత ఉంది. అనగా మనము దేవుని విశ్వాసులతో, దేవుని వాక్యంతో మనం అంటగట్టబడి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తాడు. కానీ దుష్ట తలంపులు కలిగిన వారితో మనము కూడా సాంగత్యం చేస్తే మనకు కూడా వారిలో వారిలో ఉన్నటువంటి దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపులు మనల్ని ఆకర్షించుకుంటాయి. మనం కూడా పాడైపోయే, చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకి వ్రాయించి పెట్టి ఉన్నాడు. అయితే దుష్టుల ఆలోచన చొప్పున నడవక అనగా ఈ కీర్తనల గ్రంథం అంతా కూడా ఎక్కువ దావీదు మహారాజు రాశాడు. కొన్ని గ్రంథాలు మరొక కొందరు రాసి ఉన్నారు. అయితే ఎక్కువ మాత్రం దావీదు మహారాజే రాసి ఉన్నాడు. కాబట్టి ఈ దేవుని బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంతా కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో పరిశుద్ధుల చేత, ప్రవక్తల చేత వ్రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథము. కాబట్టి ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఒక సున్నా కానీ ఒక పొల్లు కానీ తప్పిపోకుండా జరిగి తీరాలని ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉంది. కాబట్టి దీనిలోంచి మనం ఏది తీసివేయకూడదు, దీనిలోంచి ఏది మనము కలపకూడదు. ఇతరులను చూసి మనము వారి మనస్తత్వాన్ని చూసి మనుష్యులకు చెప్పినట్లుగా మనం దేవుని వాక్యాన్ని బోధించకుండా ఉన్నది ఉన్నట్టుగా దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేది మాత్రమే ఏ దైవ సేవకులైనా, ఏ విశ్వాసి అయినా, ఏ సువార్థికుడైనా బోధించాలి. కానీ మన సొంత జ్ఞానంతో మన స్వనీతిని ఆధారం చేసుకుని సువార్తను ప్రకటించకూడదు. అది మనము అలా చేసిన యెడల మనము కూడా తీర్పులో ఉంటాం అని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించుకుని భయముతో, భక్తితో, వణుకుతో సువార్తను ప్రకటించాలి, దేవుని వాక్యాన్ని బోధించాలి. కాబట్టి దుష్టుని ఆలోచనలు, దుష్టుని తలంపులు ఎలా వస్తాయనేది ఈ దినం మనం నేర్చుకున్నాం. కాబట్టి కింద వచనాన్ని మనం చూద్దాం. పాపుల మార్గమున నిలవక. పాపులు అనగా దుష్ట తలంపులు కలిగిన వారందరూ కూడా పాపం చేస్తారు. కాబట్టి పాపుల మార్గంలో మనము నిలవకూడదు. అక్కడ నడవకూడదన్నాడు, ఇక్కడ నిలవకూడదన్నాడు. అంటే వాటి జోలికి కానీ వారి జోలికి కానీ వెళ్ళకూడదు. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అపహాసకులు అనగా పని పాట లేకుండా వారు వ్యంగ్యంగా, వెటకారంగా, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటూ సినిమాలు సినిమాలు చూడడం తప్పని కాదు, అవి అందులో చూసి మంచి నేర్చుకుంటే తప్పులేదు. కానీ మంచిని పక్కన పెట్టి చెడుని చూస్తూ ఉంటారు, చెడు ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉంటారు. కాబట్టి అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అనగా అది మనం ఏం చూస్తున్నాం, ఏం వింటున్నాము, ఏం నేర్చుకుంటున్నాం అనేది మనం మనల్ని మనం గ్రహించుకోవాలి. గ్రహించుకుని చూడాలి. కానీ సినిమా చూడడం తప్పు కాదు, కానీ దానిని చూసి మనం చెడిపోతున్నామా, ఆ ప్రకారంగా మనం జీవిస్తున్నామా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. కాబట్టి అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. యెహోవా ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? మనకు జ్ఞానము, తెలివి, వివేకము నేర్పిస్తుంది, పరిశుద్ధత నేర్పిస్తుంది, పవిత్రత నేర్పిస్తుంది, మంచి నేర్పిస్తుంది, చివరికి పరలోక రాజ్యానికి చేరుస్తుంది. కాబట్టి ధర్మశాస్త్రమునందు ఆనందించుచు ఏం చేయాలంటే దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ధర్మశాస్త్రాన్ని చదవడానికి ఆనందించాలి. దివారాత్రము చదివింది మళ్ళీ ధ్యానం చేసుకోవాలి. మనం ఏం చదివాం, దేవుడు ఏం చెప్తున్నాడు, మనం ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకుంటే మన దేవుని రాజ్యంలో ఉంటాం, దేవునితో నడుస్తాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం, దేవుని దీవెనలు పొందుకుంటామని మనము నెమరు వేసుకోవాలి ఆ యొక్క చదివిన వాక్యాన్ని. అలాగే ఆవులు, గేదెలు, కొన్ని ఒంటెలు ఇవన్నీ కూడా దాచుకుని మళ్ళీ నెమరు వేసుకుంటాయంట. ఒంటెలు వాటర్ దాచుకుని తాగుతాయంట.
అలాగే మనం ఏం చేయాలంటే ఆ చదివినటువంటి వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుని మళ్ళీ మళ్ళీ ధ్యానించుకుని ఆయన చిత్తానుసారంగా జీవించాలి, ప్రార్థించాలి. అప్పుడు మనం దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటాం. అతను ఎలాగుంటారంట? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అలా ఉన్నవాళ్ళు ఎలా ఉంటారంటున్నాడు ఇక్కడ మూడో వచనంలో, అతడు నీటి కాలువల యారన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. నీటి కాలువల యారన నాటబడిన చెట్టు ఎలా ఉంటుంది? ఎప్పుడు పచ్చగా, వాటర్ పుష్కలంగా ఉంటుంది, లేమి అనేది ఆ ఆ చెట్టుకు ఉండదు. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలు, దేవుని వాక్యానుసారంగా జీవించేవారు, దేవుని వాక్యాన్ని చదివేవారు, ధ్యానించేవారు, దేవుని మీద ఆధారపడినటువంటి వారు ఎలా ఉంటారంటే చెట్టు నీటి కాలువల వారన నాటబడిన చెట్టు వలె ఎప్పుడు పచ్చగా, పుష్కలంగా, సమృద్ధిగా వారి జీవితాలు ఉంటాయంట. అయితే అంటే రక్షింపబడిన వారు ఉండరా అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించువారు అని ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి దేవుని మాటకి విధేయత చూపించడమే దేవుని వాక్యానుసారంగా జీవించడం. ధర్మశాస్త్రాన్ని ధ్యానించడం అనగా దేవుని మాటకు విధేయత చూపించడమే. దేవుని మాటకు విధేయత చూపిస్తే దేవుడు తప్పకుండా వారిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో పరలోకంలో కూడా తనతో పాటు ఉండే ధన్యత ఆయన పిల్లలకు అనుగ్రహిస్తాడు. అతడు చేయనిదంతయు సఫలమగునంట. ఏ పని చేసినా ప్రభువా నేను ఇది చేస్తున్నాను అని మనం తలపెట్టినప్పుడు ప్రభువు మనకి సహాయం చేస్తాడు. ప్రతి పనిలో కూడా మనకి విజయాన్ని ఇస్తాడు, సఫలపరుస్తాడు. అనారోగ్యం ఇచ్చినా స్వస్థపరుస్తాడు, కష్టం వచ్చినా కష్టాన్ని నుంచి విడిపిస్తాడు, దుఃఖం వచ్చినా దుఃఖం నుంచి విడిపిస్తాడు. సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని దేవుడు అనుగ్రహిస్తాడు. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. దుష్టులు అనగా మనం మొదట తెలుసుకున్నాం, దుష్ట తలంపులు కలిగినటువంటి వారందరూ కూడా దుష్టులు. అలాంటి వాళ్ళందరూ ఎలా ఉంటారంటే గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. గాలి చె గాలి వచ్చినప్పుడు పొట్టు ఏం చేస్తుంది? ఎగిరిపోతుంది. అనగా ఒక కష్టం వచ్చినా, ఒక శ్రమ వచ్చినా, ఒక శోధన వచ్చినా, ఒక ఇబ్బంది వచ్చినా కొట్టుకుపోయేటటువంటి స్థితిలో వాళ్ళు ఉంటారు. దేవుని కాపుదల వారికి ఉండదు, దేవుని కృప వారి మీద ఉండదు. కాబట్టి గాలికి చెదరగొట్టేటటువంటి పొట్టు ఎలా అయితే ఎగిరిపోతుందో అలా ఉంటారని దేవుని వాక్యం స్పష్టంగా మనకి ఇక్కడ వ్రాయబడి ఉంది. గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందరు, ఆ తర్వాత వాళ్ళు ఎలా ఉంటారంట, కాబట్టి కాబట్టి న్యాయ విమర్శలు ఐదో వచనం, న్యాయ విమర్శలు దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. కాబట్టి న్యాయ విమర్శ, న్యాయ విమర్శ అనగా రెండవ రాకడలో మనకి తీర్పు ఉంటుంది. ఒక తీర్పు దినం అనేది ప్రతి మానవుడికి, భూలోకంలో జన్మించిన ప్రతి మానవుడికి కూడా తీర్పు దినం అనేది ఉంటుంది. రక్షింపబడి దేవుని వాక్యానుసారంగా జీవించి దేవుని మాటకు విధేయత చూపించినటువంటి వారికి తీర్పు దినములో వాళ్ళు నిలవరని ఉంది. కుడి పక్కన ఉన్నటువంటి వారు నా మీకోసం భూమి సృష్టింపబడినప్పటి నుంచి, ఆది సృష్టింపబడినప్పటి నుంచి మీకోసం సిద్ధపరిచినటువంటి ఈ యొక్క పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటివన్నీ కూడా మీరు అనుభవించండి అని దేవుడు ఆహ్వానిస్తాడంట. అలాగే దుష్టుల్ని ఏమంటాడు, మీకోసం సిద్ధపరిచినటువంటి ఈ నరకాగ్నిలోకి వెళ్ళిపోండి అని ఎడమ చేతి ఉన్నటువంటి వారితో దేవుడు అంటాడంట. అనగా న్యాయ విమర్శ అనగా ఈ భూలోకంలో న్యాయం కాదు, పరలోక రాజ్యంలో మనకి తీర్పు ఉంటుంది. ఆ తీర్పు దినంలో మనం నిలుచోకుండా ఉండాలి అంటే ఈ భూలోకంలో మనలో ప్రాణం ఉండగానే మనం మారు మనసు రక్షణ పొందుకుని దేవుని వాక్యానుసారంగా జీవిస్తే ఆ తీర్పు దినంలో మనము దేవునితో పాటు ఉంటాం. లేదంటే దుష్టులు ఉన్నటువంటి స్థలంలో మనమందరం కూడా నిత్య నరకాగ్నిలోనికి పడవేయబడతారు అని దేవుని వాక్యం స్పష్టంగా వ్రాయబడింది. నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల కాబట్టి న్యాయ విమర్శల దుష్టులు నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతులు ఉండేటటువంటి కుడివైపున పాపులు నిలవలేరు, ఎడమ వైపున వాళ్ళు నిలవబడతారు. వాళ్ళు నిత్య నరకాగ్నిలోనికి పడవేయబడతారు. కాబట్టి నీతిమంతులు ఉండేటటువంటి స్థలంలో ఆ దుష్టులు ఉండలేరు అని పరిశుద్ధ గ్రంథం మనకు స్పష్టంగా వ్రాయబడి ఉంది. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, నీతిమంతుల మార్గము దేవునికి తెలియను. అంటే మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయ అంతరింద్రాలను ఎరిగిన దేవుడు. మన హృదయం ఏ విధంగా ఆలోచిస్తుంది, ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం, ఇతరులకు మేలు చేస్తున్నామా, కీడు చేస్తున్నామా, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నామా లేదా అనేది మనము ఈ భూలోకములో ఎవరిని కూడా మనము తీర్పు తీర్చలేము, ఎవరిని కూడా మనం అంచనా వేయలేము. చూసినటువంటి పరిశుద్ధముగా పైకి కనపడినటువంటి వారందరూ పరిశుద్ధులు కాదు, పాపులుగా ఉన్నటువంటి వారందరూ కూడా పాపులు కాదు. వీరందరికీ తీర్పు తీర్చేటటువంటి దినం ఒకటి ఉంటుంది. కాబట్టి అప్పుడు దేవుడు నీతిమంతులు ఉండేటటువంటి స్థలంలో పాపులు ఉండలేరు, పాపులు ఉండేటటువంటి స్థలంలో నీతిమంతులు ఉండలేరు. కాబట్టి ఈ భూలోకంలో మనం ప్రాణములు మనలో ఉండగానే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందుకుని దేవుని వాక్యానికి విధేయత చూపించి దేవుని వాక్యానుసారంగా జీవిస్తే మనమందరం కూడా దేవుని రాజ్యంలో ఉంటాం. కాబట్టి ఈ భూలోకంలో మనలో ప్రాణం ఉండగానే మనం మారు మనసు రక్షణ పొందుకోవాలి, మన ప్రవర్తన సరిచేసుకోవాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ జీవించాలని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటాం. దుష్టుల మార్గము నాశనమునకు నడుపును, ఆరో అధ్యాయం చివరి వచనం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. నాశనము అనగా నిత్య నరకాగ్ని. మనము నాశనం అనగా ఈ లోకంలో మీరు నాశనం అయిపోవాలి అని అన్యులు తిట్టుకుంటూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళు నాశనం అయిపోవాలని ఈ భూలోకంలో ఆ తిట్టే తిట్టి ఈ భూలోకం గురించి కాదు ఇక్కడ రాయబడింది. పరలోక రాజ్యంలో నాశన దినము అనగా నిత్య నరకాగ్ని. వారందరూ కూడా నిత్య నరకాగ్నిని తప్పించుకోలేరు. దుష్టుల మార్గము నాశనానికి నడిపిస్తుంది. దుష్టుని ఆలోచన చొప్పున నడిచిన వారందరూ కూడా నాశనము నాకు నడిపిస్తుంది అనగా నిత్య నరకాగ్నికి నడిపిస్తుంది. కాబట్టి ఈ దినం మన వాక్యము దుష్టుల మార్గము అనగా తెలుసుకున్నాం. దుష్టులు ఎలా ప్రవర్తిస్తారు, దుష్టుల మార్గం ఎలా ఉంటుంది, దుష్టుడు ఎక్కడికి నడిపింపబడతాడు అనేది ఈ దినం మనం కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం ద్వారా నేర్చుకుని ఉన్నాం. కాబట్టి దుష్ట తలంపులు విడిచిపెట్టి నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉండాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొందితేనే అది సాధ్యం. కానీ అది మన వల్ల, ఏ మానవుడి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే మనం మానవులం కాబట్టి ఎంత నీతిగా, ఎంత యథార్థంగా, ఎంత పుణ్యకార్యాలు చేసినప్పుడు కూడా మనం పరిశుద్ధులం కాలేము. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడే మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని తొలగించి మనల్ని నీతిమంతులుగా, యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా చేయగల సామర్థ్యము పరిశుద్ధాత్మ దేవుడికే ఉంది. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం మనకు కావాలి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది రక్షణ పొంది, యేసయ్యా ఈ లోకానికి నువ్వు వెలుగుగా వచ్చావు, నీ వెలుగులోనికి రాకుండా నేను ఇంకా దుష్టతలంపులతో చీకటిలో అంధత్వంలో నశించిపోతున్నాను ప్రభువా అని ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థిస్తారో వారందరినీ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు యేసయ్య. కాబట్టి ఎవరైతే పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మొరపెడతారో పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము లేదని సామెతల గ్రంథంలో రాయబడింది. మనం ఎవరైనా పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో మోకరిస్తే ఎంతటి ఘోర పాపినైనా క్షమించడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఎలాంటి ఘోర పాపంలో ఉన్నప్పటికీ క్షమించగల దేవుడు ఒకే ఒక్క దేవుడు, ఏకైక దేవుడు ఉన్నాడని మీరు గ్రహించి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారుమనసు పొందుకుని ఆయన దగ్గర పశ్చాత్తాపడి మన పాపాలను ఒప్పుకుని విడిచిపెడితే ఆయనతో పాటు పరలోక రాజ్యంలో మనం అందరము ఉంటామని ఈ ఈ దేవుని వాక్యాన్ని బట్టి నేను నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందుకుని అందరూ పరలోక రాజ్యంలో ఉండాలి అనేదే దేవుని చిత్తము, నా యొక్క ఈ ప్రార్థన. కాబట్టి మనం ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలు మీరందరూ కూడా ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఎర్రన నాటబడిన చెట్టు వలె ఎప్పుడు పచ్చగా ఉంటారని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. అలాగే ప్రభా, దుష్టులు అలాగను ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారని, వారు పరలోక రాజ్యంలో ఉండలేరని, నాశనానికి పాత్రులని అయ్యా నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. అయ్యా నాశన పుత్రుడికి దగ్గరై నాశనానికి పోకుండా అయ్యా పరిశుద్ధాత్మదేవ నీలో అంటగట్టబడి నీ యందు పరిపూర్ణమైన విశ్వాసముతో నీ మీరు ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చారని గ్రహించుకునే మనసు ప్రతి బిడ్డకు దయచేసి వారిలో ఉన్నటువంటి దుష్ట తలంపులన్నీ యేసునామములో ఇప్పుడే లయమైపోవునుగాక. దుష్టుని ఆలోచనలు తొలగిపోవునుగాక. దుష్టుని ఆత్మ తొలగిపోవునుగాక. నీ ఆత్మతో నింపి ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ ప్రసాదించమని, అయ్యా ఈ సమయంలో అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరికీ యేసునామములో స్వస్థత కలుగునుగాక. గర్భంతో ఉన్న బిడ్డలకు నైనా తల్లిని ధర గర్భంలో ఉన్న బిడ్డలందరినీ నీ రెక్కల చాటును పరి భద్రపరిచి క్షేమకరమైన సుఖప్రసవమైన ప్రతి బిడ్డకు యేసునామములో ఇప్పుడే అనుగ్రహింపబడునుగాక. నీ కరుణా, నీ కటాక్షములు, నీ దీవెన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డపైన మెండుగా కుమ్మరించి నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు నాయన తండ్రి ఈ లోకంలో ఉన్నటువంటి అయ్యా సకల పరిశుద్ధులపైన, మా పైన, మా కుటుంబాలపైన, ప్రతి మానవులపైన నీ ఆత్మను కుమ్మరించి మారు మనసు రక్షణిచ్చి నీ పరలోక రాజ్య వారసులుగా చేర్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, విత్తబడిన వాక్యం నూరంతలుగా ఫలించున్నట్లుగా నీ ఆత్మ అభిషేకము వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద కుమ్మరించి నీ బలమైన కార్యాలు జరిగించి సంపూర్ణ ఆరోగ్యం స్వస్థత దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. Praise the Lord. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో భద్రపరచబడాలని, వాక్యానుసారంగా జీవించాలని, దుష్టుని తలంపుల నుంచి విజయాన్ని పొందుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులతో, మనతో, మన పిల్లలతో, మన కుటుంబాలతో, సార్వత్రిక ప్రతి సంఘం పైన నీ ఆత్మను కుమ్మరించబడిన లాగున సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord.